Hello everyone, welcome back to my channel. This is Ashu. ఈ రోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. అదేంటో కాదు, సుప్రీం కోర్టు రీసెంట్ గా ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చింది. అది ఆధార్ కోసం. అదేంటో ఇప్పుడు నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో టాపిక్ లోకి వెళ్ళిపోదామా? చాలా మందికి డౌట్ ఉంటుంది, ఆధార్ కార్డ్ అనేది ప్రతి పనిలోకి చాలా ఇంపార్టెంట్ అండి. కానీ సుప్రీం కోర్టు అదే అనమాట తీర్పు ఇచ్చింది. ఏంటి అంటే ఆధార్ కార్డ్ అన్ని పనులకు ఇంపార్టెంట్ కాదు, కొన్ని పనులకు మాత్రమే అది ఇంపార్టెంట్ అని రీసెంట్ గా అది చెప్పింది అనమాట. సో అది ఏ ఏ పనులకి ఇంపార్టెంట్ ఏంటో అనేది అయితే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి. అయితే సుప్రీం కోర్టు ఏం చెప్పింది అంటే ఆధార్ కార్డ్ అనేది సిటిజన్షిప్, అలాగే చిరునామా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ కి ఇది ఆధార్ అనేది అవసరం లేదు అని అయితే చెప్పింది. అంటే చాలా మందికి మన భారతదేశానికి చెందిన వారం అని చెప్పేసి చాలా మంది ఆధార్ అనేది చూపిస్తారు, బట్ అదైతే అవసరం లేదు. అలాగే మన డేట్ ఆఫ్ బర్త్ అలాగే అడ్రస్ అనేది ఇదే ఈ డాక్యుమెంట్ చూపిస్తే సరిపోతుంది ఆధార్ డాక్యుమెంట్ అని చాలా మంది అనుకుంటారు, బట్ అది కూడా అవసరం లేదని సుప్రీం కోర్టు అయితే ఈ విధంగా అయితే చెప్పింది అనమాట. ఇక్కడ ఆధార్ అనేది ఎక్కడ మనకి యూజ్ అవుతుంది ఇప్పుడైతే నేను అది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. కొన్ని కొన్ని సర్వీసెస్ మాత్రమే ఆధార్ అనేది యూజ్ అవుతుంది. అది ఎక్కడ? ఫర్ ఎగ్జాంపుల్ గా మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్స్ చేయడానికి అయితే పాన్ కార్డ్ కావాలి. పాన్ కార్డ్ కావాలి అంటే అక్కడ పాన్ కార్డ్ కి ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి. సో అక్కడ మనకి యూజ్ అవుతుంది. అలాగే మన గవర్నమెంట్ నుండి కొన్ని స్కీమ్స్ మనకు తెలియాలి అంటే ఆ స్కీమ్స్ కావాలి అంటే మన ఆధార్ కార్డ్ అనేది అక్కడ మనకి యూజ్ అవుతుంది. సో కొన్ని కొన్ని పర్టికులర్ సిచ్యువేషన్ లో మాత్రమే మనకి ఆధార్ కార్డ్ అనేది యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఆధార్ కార్డ్ ఎక్కడెక్కడ అవసరం ఉండదో తెలుసుకుందాం. చాలా మందికి సిమ్ కార్డ్ తీసుకోవాలి అనుకుంటే చాలా మంది ఆధార్ కార్డ్ ఇవ్వండి అని అడుగుతారు, బట్ అక్కడ మనకి సిమ్ కార్డ్ తీసుకోవాలి అంటే ఆధార్ కార్డ్ అస్సలు యూజ్ ఉండదు. అలాగే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి అనుకుంటే ఆధార్ కార్డ్ అడుగుతారు, బట్ అక్కడ కూడా మనకి అవసరం ఉండదు. అలాగే స్కూల్ అడ్మిషన్స్ కి తీసుకువెళ్ వెళ్ళేటప్పుడు అక్కడ కూడా అడుగుతారు ఆధార్ కార్డ్, బట్ అక్కడ కూడా అవసరం లేదు. ఎందుకు ఆధార్ కార్డ్ స్కూల్లో అడుగుతారు అంటే మనకి కొన్ని గవర్నమెంట్ స్కీమ్స్ అనేవి వస్తుంటాయి కదా, సో దానికి అది ముడిపడి ఉంటుంది అనమాట. ఈ విధంగా కొన్ని కొన్ని దగ్గర మనకి అసలు ఆధార్ కార్డ్ అనేది యూజ్ ఉండదు, బట్ వాళ్ళైతే మనకి అడుగుతారు అనమాట. సుప్రీం కోర్టు ఎలక్షన్ కమిషన్ కి ఏం చెప్పిందంటే ఓటర్ లిస్ట్ లో మన పేరు రిజిస్టర్ అవ్వాలి అంటే మన ఆధార్ అనేది కంపల్సరీ అని అయితే చెప్పింది. సో ఫ్రెండ్స్, నేనైతే టోటల్ గా ఇప్పుడు నేను ఏం చెప్పాను సింపుల్ గా చెప్పాలి అంటే సిటిజన్షిప్ అలాగే డేట్ ఆఫ్ బర్త్ అడ్రస్ కి మన ఆధార్ అనేది అసలు యూజ్ అనేది ఉండదు. అలాగే ట్యాక్స్ రిటర్న్స్ మరియు గవర్నమెంట్ స్కీమ్స్ కి ఆధార్ అనేది కంపల్సరీ. ఓటర్ రిజిస్ట్రేషన్ లో మన ఆధార్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇంకా bank account, mobile connection, school admissions కి మాత్రం ఆధార్ అనేది ఆప్షనల్ మాత్రమే. కాబట్టి ఆధార్ అనేది సేఫ్ గా యూజ్ చేసుకోండి, జాగ్రత్తగా కార్డ్ని దాచుకోండి. సో గైస్, ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. ఇకపై కూడా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకెవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలో ఏంటో మాకైతే కామెంట్ చేయండి. కొత్తగా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే మాకు కామెంట్ చేయండి, మేము తెలుసుకొని మీకైతే వీడియోని అందిస్తాం. Thank you guys, bye, subscribe.